హాయ్
హాయ్ అండి అందరికీ.
చెప్పు, నువ్వు చెప్పు.
చెప్పు చెప్పు.
హాయ్ అండి అందరికీ.
ఆగు, ఇప్పుడు మొదలు పెట్టు.
హాయ్ అండి అందరికీ. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం ఇంట్లో మటన్ కర్రీ చేద్దామని చెప్పేసి. అంటే మేము ఎక్కువ మటన్ తినం, తను తినదు, నేను తినను. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఫుడ్ వీడియో చేసినప్పుడు ఒక్కొక్క పీస్ అట్లా టేస్ట్ చేసేవాళ్ళం, అంతకంటే ఎక్కువ తినలేదు. అంటే చాలాసార్లు మటన్ తింటుంటే లైట్గా స్మెల్ రావడం వల్ల నాకు అది నచ్చకపోయేది. అంటే మటన్ కూడా చిన్నప్పటి నుంచి అలవాట్లేదు. కానీ మటన్ తిందాం, మటన్ వీడియోస్ చేద్దాం, మటన్ వీడియోస్ చేయమని చాలామంది అడుగుతున్నారు. అలాగే నేను కూడా ట్రై చేద్దాం మటన్ని అని చెప్పి, అంటే ఫుల్గా ఓసారి మొత్తంగా తిందామని చెప్పేసి అనుకొని, బయట అయితే ఎక్కడో తినేదానికంటే ఒకసారి ఇంట్లో చేసుకొని మన కళ్ళ ముందే చేసుకొని ఫ్రెష్గా అంటే స్మెల్ రాకుండా చేసుకొని తిందామని చెప్పి అనుకుంటున్నాం. దానికోసమే ఈరోజు ఇంట్లో మటన్ కర్రీ వండుతున్నాం
అంటే ఎన్నో రోజులు అవ్వలేదు లేండి, ఒక నెల నుంచి అనుకుంటానే ఉన్నాం కానీ ఇవాళ అయింది.
అదన్నమాట. చూద్దాం.
నెల నుంచి చెప్తున్నాడు మటన్ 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 అని.
మటన్ తనకు నీకు వండొచ్చా?
నాకు వండడం వచ్చు, ఇప్పుడు ఈయనే వండుతారు అనమాట, నేను వండను.
అవును, నేనే వండుతా మటన్ కర్రీ, నేనే వండుతా. తను చెప్తా అంటది, నేను చేస్తా. అంటే ఎలా వండుతుందో తను చెప్తా అంటది, నేను వండేస్తా.
నేను చెప్పను కూడా చెప్పను.
మటన్ కర్రీకి ఏమేం కావాలి చెప్పు.
మటన్ కావాలి ఫస్ట్. మటన్ మటన్ కావాలిగా మరి, మటన్ కర్రీ చేయాలంటే.
సరే, ఇంకా
అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటావా ఇంట్లో ఉంది, కొత్తిమీర ఉంది, మటన్ తీసుకురా సరిపోతుంది.
అంతేనా? ఏం అవసరం లేదా? ఓన్లీ మటన్.
గరం మసాలా కూడా తీసుకురా, ఇంకా మిగతావన్నీ ఇంట్లోనే ఉన్నాయి.
సరే, తీసుకొని వస్తా అన్నీ. మళ్ళీ మళ్ళీ నన్ను అయితే పంపద్దు, ఓకేనా?
అలానే వెళ్తావా?
ఏమైంది?
పో ఫేస్ వాష్ చేసుకుని పో.
ఏ బాగాలేదా? ఓకే బాయ్.
ఆగు, ఏమో ఫేస్ అంతా మెరిసిపోతుంది, ఏం అప్లై చేసావండి ఫేస్కి?
వెయిట్ చూపిస్తా. Muuchstac herbal skin lightening face wash ఇది అప్లై చేసా. ముందుగా ఫేస్ వాష్ అయితే అప్లై చేసుకుంటున్నా. ఇందులో real haldi and aloe vera extract ఉండడం వల్ల మన ఫేస్ లో ఉన్న పిగ్మెంటేషన్ అయితే రిమూవ్ చేస్తుంది. అలాగే ఫేస్ ని ఫుల్ డీప్ గా క్లీన్ చేయడంలో అయితే యూజ్ అవుతుంది. ఇప్పుడు ఫేస్ అయితే మొత్తం క్లీన్ అయిపోయింది. అండ్ ఫేస్ వాష్ చేసిన ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే Muuchstac herbal skin lightening serum ఇదైతే అప్లై చేసుకోవాలి. ఈ సిరం అయితే మన స్కిన్ లోకి అయితే చాలా ఫాస్ట్ గా అబ్జర్వ్ చేసుకుంటది. దీనిలో ఎంటోస్ three G and specific extract vitamin C ఉండడం వల్ల మన మన స్కిన్ అయితే టైట్ గా ఉంటుంది అండ్ యాంటీ ఏజింగ్ నుంచి కూడా కాపాడుతుంది. అలాగే మన ఫేస్ అయితే లైట్ అండ్ బ్రైటర్ గా చేస్తుంది. అలాగే నా స్కిన్ కాపాడుకోవడానికి ఈ Muuchstac herbal skin lightening face wash and herbal skin lightening serum అయితే యూజ్ చేస్తున్నాం.
అయితే నేను కూడా యూజ్ చేయొచ్చా ఇది?
లేదు, ఇది ఓన్లీ అబ్బాయిల కోసమే. లేడీస్ కోసం గ్రోయింగ్ అనే ప్రోడక్ట్ ఉంది, డిస్క్రిప్షన్లో ఇస్తా. అండ్ మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఉంటుంది. ఇక్కడ మనం ట్యాప్ చేయగానే మనకైతే ప్రోడక్ట్ అయితే ఓపెన్ అయిపోద్ది. ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే ఫస్ట్ కామెంట్గా పిన్ లింక్ చేస్తా, ఒకసారి అక్కడ నుంచి చెక్ చేయండి.
అయితే నేను కూడా ఆర్డర్ చేసుకుంటా.
తీసుకో. నేను ఇప్పుడు మటన్ తీసుకొస్తా, కర్రీ చేస్తాం, ఎట్లున్నదో చెప్తాం, లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం నేను మటన్ షాప్కి వెళ్ళి మటన్ తీసుకురావడం, అంటే ఎప్పుడు తినలేదు కదా బయటికి పోయి వండుకొని. మా ఇంట్లో కూడా అంటే ఎక్కడ తినమన్నట్టు, సో అందుకు ఎప్పుడు పట్టుకురాలేదు. ఇదే ఫస్ట్ టైం. హాఫ్ కేజీ తీసుకొచ్చా, ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఇంత వచ్చింది ఫోర్ హండ్రెడ్ రూపీస్. అసలు చూద్దాం దీంతో ఇప్పుడు ఒక మటన్ కర్రీ వండి అది ఎట్లా ఉంటుందో చూద్దాం. అంటే సొంతంగా వండుతాను కదా, టేస్ట్ ఎట్లుంటుందో చెప్పలేము అన్నట్టు. అది
మటన్ వండడానికి అయితే రెడీగా పెట్టాను. ఇప్పుడు ఈయన కడుగుతా అంటున్నారు, ఎలా కడగాలో చూడాలి.
కడగ కడగడం కూడా ఒక పని కాదు కానీ ఇది కొంచెం స్మెల్ రాకుండా ఫస్ట్ అయితే కొంచెం పసుపుతో కొంచెం పసుపుతో కడుగుతున్నా, పసుపుని సాల్ట్తో. అంటే ఫస్ట్ టైం తినేటప్పుడు కూడా స్మెల్ వచ్చిందనుకో తినలేమన్నట్టు.
చాలు చాలు,
సో అలా ఇప్పుడు దీన్ని పసుపు వేసి కొంచెం సాల్ట్ వేసి కడుగుతున్నా. ఇది ఫస్ట్ టైం కడగడం, అందులో మటన్ మటన్ కడగడం అయితే కంప్లీట్ అయిపోయింది. దీంట్లోకి ఉప్పు కారం పసుపు చికెన్లో వేసినట్టు వేసి కలపాలా.
వద్దు వద్దు, నార్మల్గా వండేస్తే సరిపోతుంది. స్మెల్ పోతుంది అలా అయితే.
అంటే
నీకు మటన్ స్మెల్ రాకుండా ఉంటుంది అంటున్నాను.
అంటే నార్మల్గా అంటే ఇట్లా
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తాము ఆయిల్లోని, అవి ఫ్రై అయిన తర్వాత ఇది వేసి మూత పెడితే మగ్గుతుంది ఆ ఆయిల్లోని, దానికి ఆవిరికి
అప్పుడు స్మెల్ పోతుంది.
పోతుంది.
నేను చికెన్ లాగా అనుకుంటున్నా.
ఎలా అయినా బా అలా కూడా వండుకోవచ్చు, నీకు స్మెల్ రాకూడదు కదా అని.
ఓకే, ఇప్పుడు ఆనియన్స్ని పచ్చిమిరపకాయలు అయితే దీంట్లోకి కట్ చేసుకుంటున్నా. ఎందుకు నువ్వు కట్ చేస్తాను, మీ వైఫ్ లే మీ వైఫ్ కట్ చేయదా అని అనొచ్చు. తనకు కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకే నేను చేస్తాను. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది. మొన్న ఫోర్ ఏఎం బిర్యానీ వీడియో పెట్టే కదా, దాంట్లో మటన్ తిన్నా, టేస్ట్ బాగా నచ్చింది అది నాకు. మటన్ కుక్కర్లో అయితే అంటే కుక్కర్లోనే ఇవన్నీ వేసి దాంట్లోనే వండుతాం. ఈ కుక్కర్లో
వేసిన తర్వాత కొంచెం స్పైసెస్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది.
ఆయిల్ తక్కువ పోయినా మసాలా పొడి ఎక్కువ వేయము, అందుకని చెప్పి దీంట్లో ఈ ఈ చెక్క, లవంగాలు, యాలకులు యాలకులు ఇవన్నీ అయితే ముందే వేస్తాము అన్నట్టు.
లవంగం,
ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి పైలే పచ్చిమిర్చి దాల్లో ఏ ఎగరకూడదురా.
ఉల్లి बाद में ప్యాస్ డాలో.
బాద్ మే క్యా దాలో.
ప్యాజ్ దాలో.
నేను టేస్ట్గా వండుదామని చూస్తే మధ్యలో చేతి పెడుతుంది. సో టేస్ట్ లేకపోతే నీ వద్దే.
సిమ్లో ఇటువైపు పెట్టు సారు, సిమ్లో ఇటువైపు తిప్పాలి సారు. వంట చేయడానికి వస్తారు, ఎందుకు వస్తారో తెలీదు.
అంటే నీకు తెలుసా తెలియదా అని గమనించినావు చూడు, నాకు అది నచ్చింది.
అయ్యో కవరింగ్లు వద్దు, సిమ్లో పెట్టడం రాదు కానీ ఇదంటే టేస్ట్గా వంట చేస్తారంట.
వండడం మాత్రమే వచ్చు, అది కూడా హై ఫ్లేమ్లో వండడం వచ్చు. మరి అట్లా వండినా కూడా, హై ఫ్లేమ్లో వండినా కూడా టేస్ట్గా వండుతాం.
అయ్యా సిమ్లో పెట్టారు సారు, ఏ సైడ్కి పెట్టారో చూడండి సారు.
అంటే ఇటు పె నీకు మంటది తక్కువ అయిందా లేదా అది కావాలి నాకు.
అయ్యో చికెన్ టైప్లో
ఇది ఉడకడానికి టైం పడుతుంది అంటగా. సో
విజిల్స్ అయితే తొందరగా ఉడుకుతుంది. అది నేను చెప్తుంటే చేశారనమాట, ఒక్కటి కూడా నన్ను అడగకుండా చేయలేదు. అంటే ఇది నేను వండినట్టే లెక్క అవుతుంది అనమాట. ఇప్పుడైతే మటన్ వేసి మూత పెట్టి మగ్గ పెడుతున్నాము.
పోనీలే, కొన్ని తెలివై కాబట్టి అడుగుతున్నా, అందుకే మొత్తం చేసినట్టు అవుతుందా? కాదు, పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదయా. ఉప్పు, కారం, పసుపు
పసుపు, ధనియాల పొడి, పసుపు కొంచెమే వేయు.
నాకు తెలుసు అమ్మాయి. పసుపు, కారం పొడి ఏడుంది?
కారం అదుగు, ఆయిల్ వెనుకుంది.
లైట్గా వేసిన, ఎక్కువ వేయను కారం. ధనియాల పొడి చూడు పెట్టినా.
వెళ్తుంది
అమ్మా అమ్మా విజిల్స్ ఎన్ని విజిల్స్కే?
కూర
ఫోర్ విజిల్స్కి అయితే మటన్ కర్రీ రెడీ అయినట్టే. లాస్ట్లో కొంచెం మసాలా ఇంట్లో చేసింది ఉన్నది, అదే వేస్తాం. ఫోర్ విజిల్స్ అయితే వచ్చేసినాయి. ఇప్పుడు విజిల్ తీస్తున్నా, రావట్లేదు.
గట్టిగా లాగు. క్లాత్ ఉందిగా, క్లాత్ పట్టుకుని లాగు.
ఇప్పుడు దాంట్లో ఉన్న గ్యాస్ గాలి అంతా పోతుంది. లేదు, పోయినట్టున్నది.
పోయింది, చాలాసేపు అవుతుంది నేను ఆఫ్ చేసి.
కొంచెం మసాలా ఇది ఇంట్లో చేసింది, లైట్గా వేసుకుంటున్నా.
ఫైనల్గా మా సార్ అయితే ఇలా వంట కంప్లీట్ చేస్తున్నారు. దాన్ని తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పాలన్నమాట.
మధ్య మధ్యలో నువ్వే ఊరికి ఊరికేస్తావు, ఇక నేను చేసినట్టు ఏమున్నది ఆడ.
టేస్ట్ బాగుంటే, బాగోకపోతే ఇది ఎక్కడ న్యాయం సార్?
నేను చేసినట్టు నువ్వు చేసినట్టు.
కొద్దిసేపు అలా కొద్దిగా ఉడకని, ఇంకా ఉడికిన తర్వాత రైస్ వేసుకొని టేస్ట్ ఎట్లున్నదో చెప్తాం.
నేనైతే తొందరగా వండేదాన్ని, నువ్వు కాబట్టి ఇంత సేవ్ చేస్తున్నావు.
మరి ఇంత టైం పట్టింది, చాలా అంటే చాలా టైం పట్టింది, అయినా ఉడుకుతుంది ఇంకా.
మటన్ ఉడకాలి కదా మరి, పైగా తమరు ముదిరిపోయిన చికెన్ తీసుకొచ్చారు మటన్.
మటన్ ముదిరిపోయింది ఉండదే.
అయ్యో మీరు కామెంట్ చేయండి, మటన్లో లేత మాంసముని ముదురు మాంసం అని ఉంటుందో లేదో మా బుజ్జికి చెప్తుంటే అర్థం అవ్వట్లేదు.
అవునా? మటన్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు వేడివేడి రైస్, దాంట్లోకి వేడివేడి మటన్ వేసుకొని టేస్ట్ ఎట్లున్నదో చూడాలి.
ఇందులో లివర్ నాకు అస్సలు నచ్చదు. ధైర్యంగా తిను, ఎలా ఉందో చెప్పు.
తినేస్తా, ఫిక్స్ అయిపోయా తిందామని.
Fix fix lock. ఎలా ఉంది? బాగుందా? స్మెల్ వస్తుందా?
బాగుంది,
బాగుందంట.
కొంచెం తినే ముందు ధైర్యం రావట్లే, ఇప్పుడు ఓకే.
బాగుంది టేస్ట్ అయితే.
ఫైనల్గా మేము కూడా మటన్ కూర వండుకొని తింటున్నాం. మరీ ఇష్టంగా అయితే తింటలేను, జస్ట్ తినాలి అని ఫిక్స్ అయ్యి తింటాను.
నేను ఇష్టంగానే తింటున్నా.
అది ఫస్ట్ టైం మటన్ అయితే పర్లేదు, బాగానే ఉంది. అంటే తినడానికి కొంచెం ఇబ్బంది పడ్డా, టేస్ట్ అయితే పర్లేదు బాగానే ఉంది. అండ్ మేము చేసింది కరెక్టేనా, అలానే చేస్తారా ఒకసారి అయితే మీకు తెలిస్తే, అంటే తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. దానికి ముందు ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ముస్తాక్ ప్రోడక్ట్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, అక్కడ నుంచి అయితే మీరైతే ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఈ వ్లాగ్ అయితే ఇంతే. Tata, bye bye, see you and Jai Hind.